Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. So ఇవాళ అయితే ఒక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే aloo carrot fry. So చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మనం పొయ్యి పైన కడాయి పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఆ చిట్టపట్ట ఆనేప్పుడు మనం ఆనియన్ని సన్నగా తరుక్కొని అది ఆయిల్లో వేసేయాలి. సో ఆనియన్స్ వేసుకున్నాక వేగిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సో కరివేపాకు వేసాక అయితే స్మెల్ బాగుంటుంది. సో అది కాస్త వేగాక మనం క్యారెట్ వేసుకోవాలి. సో ఉల్లిపాయ మొత్తం వేగిన తర్వాత క్యారెట్ వేసుకుంటే మనకు ఉల్లిపాయ మాడిపోతుంది. సో క్యారెట్ వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో సాల్ట్ వేస్తే ఏంటంటే మనకంతా ఈవెన్గా వేగుతుంది. సో తొందరగా మనకి వేగిపోతుంది క్యారెట్ ఆనియన్. సో అలా కొద్దిగా వేగాక అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. సో ఆలూని కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. సో మంచిగా కలుపుకున్న తర్వాత సో ముందైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేయకూడదు, ఎందుకంటే అవి రెండు వేస్తే మనకి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అవి రెండు వేయకుండా ఆలు ఒక్కటి వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. సో కాసేపు అలాగే వేగనిచ్చిన తర్వాత మనం మూత తీసి ఒకసారి కలుపుకొని చూడాలి. సో ఆ వేగి వేగినాక ఆనియన్ అయితే కాస్త ఎక్కువ వేగి వేగిపోయింది. సో ఇప్పుడు మనం అందులోకి మనకి కర్రీకి సరిపడేంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. సో ఆ వాసన మొత్తం పోయాక కాసేపు అలాగే వేయించుకొని కర్రీకి సరిపడినంత కారం ఉప్పు వేసుకొని మళ్ళీ ఇంకోసేపు వేగనీయాలి. సో ఈ ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందు వేయొద్దు. సో మనం వేసుకున్న క్యారెట్ ఆనియన్ ఆలు మూడు వేగిన తర్వాత మనం ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుంటే వీటికి మంచిగా పడుతుంది, కర్రీ కూడా మాడకుండా ఉంటుంది. సో ఇది carrot aloo fry. చపాతీలోకి రైస్లోకి అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. సో ఇది ఇవాల్టి ఫ్రై, ఒక్కసారి ట్రై చేయండి please. Thank you for watching. Subscribe my channel. Thank you.